నమస్కారం, నా పేరు రవిచంద్ర. ఈ వీడియో ద్వారా Panchayatiraj Vyavastha ఇంపార్టెంట్ బిట్స్ చూద్దాం. ఫ్రెండ్స్, ఈ ఛానల్ ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ ఈమెయిల్లో పొందగలుగుతారు. యూట్యూబ్ నుంచి ఈ వీడియో చూడాలనుకుంటే YouTube dot com slash Learncan అని టైప్ చేసి చూడండి. దంత్వాలా కమిటీ తన రిపోర్ట్ను ఏ సంవత్సరంలో వెలువరించింది? పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది. స్థానిక స్వపరిపాలనా సంస్థలకు సంబంధించి యూనిఫైడ్ పర్సనల్ విధానం ఏ ఏ రాష్ట్రాల్లో అమల్లో ఉంది? ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్. ఈ నాలుగు రాష్ట్రాల్లో స్థానిక సంస్థల స్వపరిపాలన సంబంధించి యూనిఫైడ్ పర్సనల్ విధానం అమల్లో ఉంది. పేసా చట్టం పంతొమ్మిది వందల తొంభై ఆరును ఎవరి సిఫారసు మేరకు రూపొందించారు? దిలీప్ సింగ్ బోరియా. స్థానిక సంస్థల్లో పోటీ చేయడానికి కనీస విద్యార్హతను నిర్ణయించిన రాష్ట్రం హర్యానా, రాజస్థాన్ రెండు రాష్ట్రాలు. క్రింది వాటిలో సరైనవి గుర్తించండి. అశోక్ మెహతా కమిటీ రెండంచెల పంచాయతీ వ్యవస్థ సరైనదే. ఎల్ఏ సింఘ్వి కమిటీ న్యాయ పంచాయతీలు సరైనదే. హనుమంతరావు కమిటీ జిల్లా ప్రణాళిక సరైనదే. Dantwala committee Dantwala committee block level ప్రణాళిక సరైనదే. జవాబు పైవన్నీ సరైనవే. ఎవరు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు అశోక్ మెహతా కమిటీని ఏర్పాటు చేశారు? మొరార్జీ దేశాయ్. గ్రామ సభకు సంబంధించి సరైనవేవి? ఇందులో సభ్యులను గ్రామంలోని ఓటర్లు ఎన్నుకుంటారు, సరైనదే. సంవత్సరానికి రెండు పర్యాయాలు సమావేశం కావాలి, సరైనదే. గ్రామ సభకు సర్పంచ్ లేదా ఉప సర్పంచ్ అధ్యక్షత వహిస్తారు, సరైనదే. జవాబు పైవన్నీ సరైనవే. స్థానిక స్వపరిపాలనా పితామహుడిగా ఎవరిని పేర్కొంటారు? Lord Ripon. జిల్లా కలెక్టర్తో సంబంధం లేకుండా ఒక ప్రత్యేక ఐఏఎస్ అధికారి జిల్లా అభివృద్ధి అధికారిగా పనిచేస్తున్న రాష్ట్రం ఏది? గుజరాత్ రాష్ట్రం. All India Institute of Local Self Governments అనే సంస్థ ఏ నగరంలో స్థాపించారు? న్యూఢిల్లీ. స్థానిక స్వపరిపాలనకు సంబంధించి ప్రకరణలేవి? రెండు వందల నలభై మూడు ఏ నుంచి రెండు వందల నలభై మూడు ఓ వరకు గల ప్రకరణలు. డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ అమల్లోకి వచ్చిన సంవత్సరం పంతొమ్మిది వందల తొంభై మూడు ఏప్రిల్ ఇరవై నాలుగు. పంచాయతీ సమితి కన్నా జిల్లా పరిషత్కే ఎక్కువ అధికారాలు ఉండాలని సూచించిన కమిటీ ఏది? పాలనా సంస్కరణల సంఘం. మండల పంచాయతీ విధానాన్ని అమలులో పెట్టిన మొదటి రాష్ట్రాలు Andhra Pradesh, Karnataka. Centre for Urban Environmental Studies ఏ నగరంలో స్థాపించారు? న్యూఢిల్లీ. క్రింది వారిలో Committee on Administrative Arrangements for Rural Development అధ్యక్షునిగా పనిచేసిన వారు ఎవరు? జీవీకే రావు. జిల్లా ప్రణాళికా మండలి గురించి ఏ రాజ్యాంగ ప్రకటన తెలియచేస్తుంది? రెండు వందల నలభై మూడు జెడ్ డి. నగరపాలక సంస్థలకు సంబంధించి ప్రత్యేక సిబ్బంది విధానం ఏ రాష్ట్రాల్లో అమల్లో ఉంది? గుజరాత్, పశ్చిమ బెంగాల్. జవాబు పై రెండు.
నగరపాలక సంస్థలకు ప్రధాన ఆదాయ వనరు ఏది? Grants in aid. పదిహేడు వందల ఇరవై ఆరు సంవత్సరంలో ఏ జంట నగరాల్లో మున్సిపల్ కార్పొరేషన్ ఏర్పరిచారు? బొంబాయి, కలకత్తా. క్రింది వాటిలో సరికాని అంశాన్ని గుర్తించుము. హబ్ హౌస్ కమిటీ పంతొమ్మిది వందల తొమ్మిది సరైనదే. బల్వంతరాయ్ మెహతా కమిటీ పంతొమ్మిది వందల యాభై ఏడు సరైనదే. అశోక్ మెహతా కమిటీ పంతొమ్మిది వందల డెబ్బై ఏడు సరైనదే. జీవికే రావు కమిటీ పంతొమ్మిది వందల తొంభై మూడు సరికాని అంశం. పంతొమ్మిది వందల అరవై మూడు మధ్య కాలంలో ఏపీ జైన్ అధ్యక్షతన ఏర్పాటైన కమిటీ దేనిని తెలియపరుస్తుంది? గ్రామీణ పట్టణాల గురించి. స్థూల జాతీయోత్పత్తిలో ఎక్కువ మొత్తంలో మున్సిపల్ పాలనకే వెచ్చించడం మంచిదని చెప్పిన వారెవరు? రాజా చెల్లయ్య. కంటోన్మెంట్ చట్టం ఏ సంవత్సరంలో చేయబడింది? పంతొమ్మిది వందల ఇరవై నాలుగు. క్రింది వాటిలో మండల పంచాయతీ వ్యవస్థను సిఫారసు చేసిన కమిటీ ఏది? అశోక్ మెహతా కమిటీ. మూడంచెలు గల పంచాయతీరాజ్ వ్యవస్థ రాజ్యాంగంలో ఏ భాగంలో పేర్కొనబడింది? తొమ్మిదో భాగం. ఆంధ్రప్రదేశ్ నందు పంచాయతీరాజ్ సంస్థ ఎప్పుడు ప్రవేశపెట్టబడినది? నవంబర్ ఒకటి పంతొమ్మిది వందల యాభై తొమ్మిది. క్రింది వాటిలో సరికాని జత ఏది? అశోక్ మెహతా కమిటీ రెండంచెల వ్యవస్థ సరైనదే. ఎల్ఎస్ సింఘ్వి కమిటీ న్యాయ పంచాయతీలు సరైనదే. హనుమంతరావు కమిటీ జిల్లా ప్రణాళిక సరైనదే. దంత్వాలా కమిటీ బ్లాక్ లెవెల్ ప్రణాళిక సరైనదే. జవాబు పైవన్నీ సరైనవే. జిల్లా పరిషత్ అధ్యక్ష ఎన్నిక పరోక్ష ఎన్నిక. పంచాయతీరాజ్ సంస్థలపై వేసిన కమిటీలలో స్థానిక సంస్థలు సమర్థవంతంగా పనిచేయడానికి జిల్లా పరిషత్తుల్లో సామాజిక న్యాయ కమిటీలను ఏర్పాటు చేయుటకు సిఫారసు చేసిన కమిటీ ఏది? వెంగళరావు కమిటీ. పంచాయతీరాజ్ సంస్థలపై వేసిన కమిటీలలో స్థానిక సంస్థలు సమర్థవంతంగా పనిచేయడానికి జిల్లా పరిషత్తులో సామాజిక న్యాయ కమిటీల ఏర్పాటుకు సిఫారసు చేసిన కమిటీ ఏది? వెంగళరావు కమిటీ. అశోక్ మెహతా కమిటీ ఏ ప్రభుత్వం ఏర్పాటు చేసింది? మొరార్జీ దేశాయ్ ప్రభుత్వం. గ్రామ సర్పంచ్ ప్రజలచే ప్రత్యక్షంగా ఎన్నుకొనబడును. స్థానిక సంస్థల్లో ఓటింగ్ వయస్సు పద్దెనిమిది సంవత్సరాలు. జిల్లా కలెక్టర్ శాంతి భద్రతలు నిర్వహించినది జిల్లా మేజిస్ట్రేట్గా. ఆంధ్రప్రదేశ్లో మండలానికి జనాభా ముప్పై వేల నుండి నలభై వేలు. జిల్లా ప్రణాళికా మండలి గురించి ఏ రాజ్యాంగ ప్రకటన తెలియజేస్తుంది? రెండు వందల నలభై మూడు జెడ్ డి. గ్రామాధికారుల పదవులు రద్దు చేసిన సంవత్సరం జనవరి పంతొమ్మిది వందల ఎనభై నాలుగు. జిల్లా పరిషత్లో స్థాయీ సంఘాల సంఖ్య ఏడు. గ్రామ పంచాయతీల్లో స్థాయీ సంఘాలు ఎన్ని ఉంటాయి? గ్రామ పంచాయతీల్లో స్థాయీ సంఘాలు ఉండవు. పంతొమ్మిది వందల అరవై నాలుగు అరవై ఆరులో పాలనా సంస్కరణలపై నియమించిన కమిటీ రామచంద్రారెడ్డి కమిటీ.
ఈ ఛానల్ ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ ఈమెయిల్లో పొందగలుగుతారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి, లేదా కామెంట్ ఇవ్వండి. ఈ వీడియోని ఫేస్బుక్, ట్విట్టర్, గూగుల్ ప్లస్లో షేర్ చేయండి. యూట్యూబ్ నుంచి ఈ వీడియో చూడాలనుకోండి YouTube dot com slash Learncan అని టైప్ చేసి చూడండి. Thanks for watching.